Tulasi NEWS కు స్వాగతం. ఉలవపాడు సౌత్ బైపాస్ మార్పులపై స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పివి రావు బొమ్మకు వెళ్లే అర కిలోమీటర్ దారిని మూసివేయడం వల్ల దాదాపు 3 కిలోమీటర్ల పొడవైన ప్రత్యామ్నాయ మార్గం తీసుకోవాల్సి వస్తుందని వారు చెబుతున్నారు. ఈ రహదారిని ఇలా మళ్లించడం వల్ల మధ్యలో ఉన్న కాలనీల ప్రజలు, విద్యార్థులు, వృద్ధులు ప్రతిరోజు ఇబ్బందులకు గురవుతారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మార్పుల వల్ల ప్రయాణ సమయాలు పెరగడంతో పాటు ట్రాఫిక్ స్థాయి కూడా పెరిగిందని నివేదికలు సూచిస్తూ ఉన్నాయి. అత్యవసర సేవలు, వైద్యం, విద్య, ఇతర అవసరాలకు చేరుకోవడంలో కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి. విద్యార్థి సంఘాలు, వృద్ధుల సంఘాలు సమావేశమై ఈ మార్పుకు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టాలని నిర్ణయించాయి. ట్రాఫిక్ నియమాలు, సెక్యూరిటీ సూత్రాలను మళ్లీ పరిశీలించి ప్రజా భద్రతకు అనుకూలంగా మార్పులు చేయాలని వారంతా కోరుతున్నారు. తక్షణమే అధికారులు స్పందించి ప్రజలకు అనుకూల నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని స్థానికులు గట్టిగా చెప్తున్నారు.